చందనపల్లి గ్రామము, నల్గొండ మండలం, నల్గొండ జిల్లా. మ్యాక్స్ సొసైటీ అన్నదాత రైతు ఉత్పత్తులు మరియు వ్యవసాయ పరస్పర సహకార సంఘము. మా సొసైటీ మదర్ తెరిసా గ్రామీణాభివృద్ధి సంస్థ వారు ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఉమ్మిడి నల్లగొండ జిల్లాలో ఒక 8 FPO సెంటర్లని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ 8 FPO సెంటర్ల ద్వారా దాదాపు అన్ని పంటలు, ఇటు పొలం కానీ, వరి కానీ, అటు మెట్ట వ్యవసాయం కానీ
కాటన్
చేయటకు 175 ఎకరాలు, 150 మంది రైతులు 175 ఎకరాలు వేస్తానని ముందుకు వచ్చారు. వచ్చి పంట కూడా వేయడం జరిగింది, విత్తనం కూడా వేయడం జరిగింది. మరి వాళ్ళు పశువుల ఎరువుతోనే అయితే మొదలు స్టార్ట్ చేసారు. మరి పైన చీడపీడల కోసం స్ప్రేయింగ్ కోసం అని ఎట్లా ఏ ప్లాన్ చేద్దామని అంటారకు మన రంజాన్ రమేష్ వద్దకు మేము రావడం జరిగింది. వారు ఈ కషాయాలు మరి గో పంచామృతాలు భూమికి పంటకు దీని ప్రకృతి వ్యవసాయానికి ఎలాంటి పురుగు మందులు కావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మేము వీరి మందులు చూడడం, వీళ్ళ ల్యాబ్ను చూడడం జరిగింది. మా రైతులకు కూడా వీరి సలహాలు సూచనలు కావాలని మేము ఉమ్మడి నల్గొండ జిల్లాకు వీరి సహకారం తీసుకోవాలని కోరుకుంటూ మీరు కూడా మాకు సహకారం చేస్తారని, ఇదంతా దీన్ని చేయడానికి కారణం ఏంటంటే మదర్ తెరిసా గ్రామీణాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలోనే మేము ఇది చేయాలనుకుంటున్నాం కాబట్టి వారి సహకారం కూడా మాకు చాలా ఉన్నదని, మీ సహకారం కూడా చేయాలని నేను రమేష్ గారిని కోరుకుంటున్నాను.
ఇప్పటిదాకా చూసిన మందులని ఇప్పుడు కషాయాలు కానీ వేప కషాయం కానీ ఇలాంటివన్నీ చూశారు కదన్న, వీటన్నిటికీ నేను చెప్పిన వాటికి మీకు ఏమనిపించింది మీరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు కుశలవ, మాది నార్కట్పల్లి. నేను మదర్ తెరీసా గ్రామీణాభివృద్ధి సంస్థలో కమ్యూనిటీ ఆర్గనైజర్గా వర్క్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ మీ దగ్గరకు వచ్చి రంజాన్ రమేష్ గారు చెప్పినట్టు యాప కషాయాలు కానీ, ఈ కాంపోస్ట్ ఎరువు కానీ దీన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వాడుకోవాలనే దాంతో మేము నేర్చుకున్నాము. తీసుకొని మేము కూడా ఇది బాగుందనేసి మేము వాడుకొని రైతులకు మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాకు ఎంతో ఉపయోగపడుతుంది. దీని ద్వారా మేము వాడుతూ మా చుట్టుపక్కల గ్రామాల రైతులకు కానీ, మా FPO రైతులకు కానీ మేము అందిస్తాం. దాని సూచనలు సలహాలు మేము ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటిదాకా మీరు ఇక్కడ తీసుకున్న ట్రైనింగ్ వల్ల మీరేం నేర్చుకున్నారండి?
వీటి వల్ల ఉపయోగం ఉంటుందన్న ఆశతోటి.
స్ట్రైట్గా కూర్చో. చక్కగా.
ఇది ప్రయోగం చేద్దామని చూస్తున్నాము.
అదే మీకు ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ కూడాను నేచురల్ ఫార్మింగ్కి సంబంధించి మనం తయారు చేసుకున్నవి. ఇవన్నీ మనం తినే ఆహార పదార్థాలతోటే తయారు చేసుకున్నాము.
అవునండి.
వీటి గురించి మీకు అన్ని వివరించి చెప్పాను. మీరు వాటి గురించి ఏమని ఆలోచించారు? మీకు ఇంతకుముందు పురుగు మందులతో వాడిన వ్యవసాయం బాగుంటుందా, ఇది చేస్తే బాగుంటుందా అని అనిపిస్తుందా, ఎట్లా?
పురుగు మందులు పక్కా పెట్టి ఇది వాడుకోవాలనే ఉద్దేశంతో అనిపిస్తుంది. కొంచెం చూడగానే వీటి నమ్మకం కలుగుతుంది చేయాలని. అందువల్లనే దీన్ని కొంచెం తీసుకోపోయి వాడదామని చూస్తున్నాం.
ఓకే, మీకేమనిపిస్తుందండి? మీరు ఇప్పుడు దాకా చూసిన వాటిల్లో నేచురల్ ఫార్మింగ్ గురించి మీ సంస్థ తరపున చాలామంది రైతులకు సలహాలు సంప్రదింపులు చేస్తున్నారు, మీటింగ్లు పెడుతున్నారు మీ సంస్థ ద్వారా. ఇప్పుడు ఇలాగా మీరు ఎక్కడైనా చూసారా? ఇట్లాగా ఒక రైతు స్థాయిలో చేసుకున్న బాగుంటుంది అంటారా? ఈ షాపుల్లో కొనుక్కొని చేస్తే నేచురల్ ఫార్మింగ్ బాగుంటుంది అంటారా?
సో నా పేరు కేఎల్ రాజు. నేను మదర్ తెరీసా రూరల్ డెవలప్మెంట్ సొసైటీలో అగ్రికల్చర్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. సో ముఖ్యంగా మా సంస్థ మహిళా సంఘాలతోటి, రైతు సంఘాలతోటి పనిచేస్తూ ఉన్నాము. రైతుకు న్యాయం జరగాలి, రైతు పండించే పంటలకి మంచి ధరలు రావాలని చెప్పేసి సో పనిచేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మేము 12 ఎఫ్ఈఓలతోటి పనిచేస్తూ ఉన్నాము. వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించుకుంటూ ముఖ్యంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద ముందుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఒక 8 ఎఫ్ఈఓలతోటి వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్ళేసి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద అనేక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వారిలో కొంతమంది ముందుకు రావడం జరిగింది. సో వాళ్ళు ఆల్రెడీ కొంతమంది ఈ ఆర్గానిక్ పంటలు వేసి ఉన్నారు, పల్సెస్ కానీ, ప్యాడీ కానీ, కూరగాయలు కానీ. సో ఇప్పుడు గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి అవి. సో వాటికి కావాల్సినటువంటి ఈ ఆర్గానిక్ ఎరువులు అయితే ఏమున్నాయో, కషాయాలు అయితే ఏమున్నాయో అవి వారికి అందుబాటులో ఉండడానికి కోసమని ఈరోజు మేము ఈ పెనుగంచిప్రోలు మన రంజాన్ రమేష్ గారు చేసినటువంటి ఈ ఉత్పత్తులు చూసి మేము కూడా ట్రైనింగ్ పొంది, ముఖ్యంగా మా సంస్థ ఈ ఎఫ్ఈఓల ద్వారా ఎవరైనా ముందుకు వచ్చినట్టయితే మేము కూడా ఇటువంటి యూనిట్ వాళ్ళ ద్వారా ఏర్పాటు చేసి ఎవరైతే మా రైతులు ఈ ఆర్గానిక్ పంటలు పండించే రైతులు ఉన్నారో వారికి అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మా మదర్ తెరెసా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
Thank you అండి. ఇది ఇప్పుడు మీ రైతులందరికీ చెప్తారా?
మళ్ళీ మీటింగ్ పెడతాం.
మళ్ళీ మీటింగ్ పెడతారా?
ఎవరైతే ఈ ఆర్గానిక్ పంటలు పండిస్తున్నారో వాళ్ళందరికీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, సరే ఎవరు ఏ ఎఫ్ఈఓ ముందుకు వస్తారు, ఎట్లా చేద్దాము, ఒక యూనిట్ అయితే కంపల్సరీ అయితే ఏర్పాటు చేద్దాము, డిస్కస్ చేసి ఎక్కడనేది ప్లేస్ కానీ ఎఫ్ఈఓ కానీ డిసైడ్ అయ్యి తర్వాత మిమ్మల్ని సంప్రదించి మీ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్.
అవును, డిస్కస్ చేయాలి.
స్టార్ట్ చేసిన.
మనము ఇప్పుడు ఇక్కడ చేసినవన్నీ మీకు ఏమనిపించింది? ఓకే, బాగున్నాయి అనిపించిందా?
చాలా బాగా అనిపించినాయండి. మేము వేసి నెలలు నెలలు వాటిని స్టోర్ చేసి ఆ వాసనలు మేము పీల్చుకొని మంచి వాసనలు అవి చాలా బాగా అనిపించింది.
మీరు మీటింగ్ పెట్టినప్పుడు మీ ట్రస్ట్ భవన్కి కూడా వచ్చాను నేను. వచ్చి మీటింగ్ కూడా మాట్లాడాము ఆ రోజు.
అవును, మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మీరు మీటింగ్లో కూడా మాట్లాడారు.
వచ్చాను. ఆ రోజు నేను చెప్పిన వాటికి ఈరోజు మీరు చూసిన వాటికి ఏమైనా డిఫరెంట్ ఉందా?
చాలా డిఫరెంట్ ఉంది. అవి చెప్పింది అయితేనేమో అసలు అర్థం కాదు. సో వాటిని మేము కళ్ళతో చూసినాం కాబట్టి ఇది కరెక్ట్ అని చెప్పేసి, సో వీటి ద్వారా ఎన్నో ఫలితాలు వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఈ ఆయిల్ కానీ కషాయాలు కానీ బయట షాపులలో కూడా దొరకడానికి అవకాశం ఉంది. కానీ వాటి మీద నమ్మకం లేదు, ధర ఎక్కువ. ఇదే రైతు తయారు
చెప్పు, దీని రేటు కూడా చెప్పు.
చేసుకుంటే మనం బయట కొంటేనే దీనికి 300-400 అవుతాయి. రైతు తయారు చేసుకుంటే 100 రూపాయలకే వస్తుంది.
ఇంకా తక్కువే.
ఇంకా తక్కువ 100 రూపాయలకు రావచ్చు, ఇంకా 50 రూపాయలకే పడవచ్చు. ఇదే ఉద్దేశంతో మేము రైతు సంఘాలకు కూడా కోరుకునేది ఏంటంటే డైరెక్ట్ రైతే సహాయం తయారు చేసుకొని వారి పంటలకు వాడినట్టయితే చాలా ఖర్చు తక్కువ వస్తుంది. నాణ్యమైన ఈ పురుగు మందులు కానీ మనం తయారు చేసుకునే అవకాశం చాలా ఉంది.
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో నాణ్యమైన
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తేనే రైతుకు లాభము. కనీసము ఈ పంట పెట్టుబడి ఖర్చులన్నా తగ్గించుకోవచ్చు, మన భూమిని కాపాడుకోవచ్చు, భూమి సారవంతంగా అట్లనే ఉంచవచ్చు.
తగ్గించుకోవచ్చు.
ఈ ఎరువులను తగ్గించి పూర్తిగా నిషేధించాలని నా ఒక ఆలోచన.
ఓకే అండి. మీరు గతంలో కూడా ఇది వేప కషాయం వాడారు కదా, దానికి ఎట్లాగా?
వాడాము, చాలా మంచిగా ఉన్నది. మేము ఏంటంటే పత్తి చేనుకు కూడా దీన్ని 2 సార్లు కొట్టి చూసినాము. ఎలాంటి దోమ 15 రోజులకు ఒకసారి ఇప్పటికి 2 సార్లు కొట్టినాము. ఎలాంటి దోమ కానీ నల్లి కానీ పేనుబంక కానీ ఎలాంటిది ఆశించలేదు. ఇప్పుడు కూడా అందుకనే ఇంత దూరం వచ్చి స్వతహాగా మేము చూసి మీ ల్యాబ్లో వీరి ల్యాబ్లోకి చూసి మళ్ళీ మేము ఎట్లా తయారు చేసుకోవాలి, మాకేమైనా సలహాలు ఇస్తారా, సూచనలు ఇస్తారా అనే ఉద్దేశంతో మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది.
ఓకే అండి. మీరు నలుగురు నిలబడితే ఒక గ్రూప్ ఫోటో తీస్తా.
అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత. ఇది ప్రకృతి వ్యవసాయానికి సంబంధించింది, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము. ఈ రోజున నల్గొండ నుంచి వచ్చిన రైతు మిత్రులు, FPO సంఘం సిబ్బంది అందరూ కలిసి నలుగురు వచ్చారు. వీరికి నా దగ్గర ఉన్న సిస్టమ్ మొత్తం వారికి వివరించాను. వారి సంఘంలో ఉన్న రైతులు డెవలప్మెంట్ కావాలి అని వాళ్ళు అడగడం వలన వాళ్ళకి నేర్పడం జరిగింది. వారు క్రియాశీలకంగా దీనిని పరిశీలించి వారి యొక్క రైతు సోదరులకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. అందుకనే నేను ఇప్పుడు ఈ వీడియోని ఇచ్చేసి యూట్యూబ్లో పెట్టడానికి సిద్ధమవుతుంది. ఈ రైతులు ఎవరైనా కూడా ఈ రైతులను కూడా కాంటాక్ట్ చేయవచ్చు. వీళ్ళు కూడాను నేచురల్గా వ్యవసాయం చేసే రైతులే కనుక ఇది అన్నదాత సుఖీభవ అనే సిద్ధాంతాన్ని నమ్మిన పద్ధతిలో ఇది వెళ్తున్నది. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత.